చాలా సింపుల్ అండ్ ఈజీగా హెల్దీ వేలో మనం కరివేపాకుతో మసాలా చపాతీ అనేది ప్రిపేర్ చేసుకొని లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను మార్కెట్ నుంచి ఇలా ఫ్రెష్గా కరివేపాకు అయితే తెచ్చుకున్నానండి. ఆ పైన ఇక్కడ చూడండి, ఇలా రెమ్మలు తీసేసి నీట్గా కడిగి క్లీన్ చేసి తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక బౌల్ కరివేపాకు ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ఇంగువ, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇక్కడ సోఫ్ అనేది వేసానండి. అలాగే చిన్న దాల్చిన చెక్క, ఆ తర్వాత ఇక్కడ వాటర్ అనేది వేసి ఇలా గ్రైండ్ చేసుకుంటాను. ఇక్కడ నేను కరివేపాకుని చాలా సాఫ్ట్గా అయితే గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా బాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఎల్లడిపాటి బౌల్ తీసుకొని దీంట్లో నేను ఇక్కడ రెండు కప్పులు గోధుమ పిండి అనేది తీసుకుంటున్నాను. నేను కొంచెం తక్కువ చేసుకుంటున్నాను కాబట్టి ఈ క్వాంటిటీలు తీసుకుంటున్నారు. మీరు ఎక్కువ చేసుకుంటే దానికి తగ్గట్టుగా పేస్ట్ అండ్ పిండి కలుపుకోండి. ఇక్కడ నేను ఇలా యాడ్ చేసి ఇలా ఫస్ట్ అయితే వాటర్ పోయకుండా మిక్స్ చేసుకోవాలండి. ఆ పైన ఇలా కొంచెం కొంచెంగా చిలకరిస్తూ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పైనుంచి కొంచెం ఆయిల్ వేసి మరోసారి మిక్స్ చేసుకొని దీనికి మూత పెట్టేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే పిండి అనేది చాలా సాఫ్ట్గా వచ్చేసి మనకి చపాతీలు అనేది చాలా బాగా వచ్చేస్తాయి. సో చూడండి, ఈ విధంగా ఉండల్లా తుంచి పెట్టుకుంటున్నాను నేను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా రొట్టెల పీట అనేది తీసుకొని కొంచెం పొడిపిండి అద్దుకోవడానికి ఇలా గోధుమ పిండి తీసుకొని ఇక్కడ లడ్డూలా చేసుకున్నాను. చూడండి, ఇలా ఉండ తీసుకొని కొంచెం ఇలా పొడిపిండి అనేది అద్దుకోవాలి. ఆ పైన ఇలా లైట్గా మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. దీనిపైన మనం ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి చపాతీ అనేది పొరలు పొరలుగా వచ్చేసి మంచిగా పొంగి చాలా టేస్టీగా అయితే వస్తుంది. సో చూడండి, ఈ విధంగా మరోసారి పొడిపిండి అనేది అద్దుకొని ఇలా నేను చపాతీలను అయితే ప్రిపేర్ చేసుకుంటాను. చూడండి, ఈవెన్గా చేసుకోవాలండి. ఒక చోట మందమైన పలసగా ఉండకుండా చూసుకోండి. ఇలా ఈవెన్గా చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ అనేది పెట్టేశాను. ఇక్కడ కొంచెం వేడైన తర్వాత ఈ చపాతీని వేసి ఒకవైపు కాలిన తర్వాత ఇక్కడ నేను ఆయిల్ అనేది ఇలా వేస్తున్నానండి. మీరు కావాలంటే నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కొంచెం ఆయిల్ అనేది వేసి ఇలా పూర్తిగా అప్లై చేసి చపాతీని మనం చేస్తున్నప్పుడు కొంచెం నూనె అనేది అప్లై చేసుకున్నాం కదా, దానివల్ల మనకి ఇక్కడ చపాతీ అనేది మంచిగా పొంగి ఇలా ఈవెన్గా అయితే కాలింది. చూడండి, ఈ విధంగా అన్ని చపాతీలని వేసి నేను కాల్చుకుంటానండి. మనం రోజు కూరలో కరివేపాకు అయితే వేస్తామండి, కానీ చాలామంది పిల్లలు కరివేపాకుని తీసి పక్కన పెడుతూ ఉంటారండి. ఇలా మనం కరివేపాకుతో చపాతీ అనేది చేస్తే వాళ్ళకి హెల్త్కి ఎంతో మంచిది. నేను చపాతీని పెరుగుతో అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.